చూస్తే గతంలో ఎన్నడూ లేని విధంగా నెల్లూరు జిల్లాలో విషమ సంస్కృతి వచ్చిందని ఈ నెల ఎనిమిదవ తేదీన మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై జరిగిన దాడి హేయమైన చర్య అని దాడి చేసిన వారిపై ఫిర్యాదు చేసిన కేసులు నమోదు చేయకపోవటం ఏమిటని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నిదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ప్రశ్నించారు దీనిపై తాము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని ఆయన చెప్పారు తిరుపతి జిల్లా వాకాడు మండలం కేంద్రంలోని నెదురుమల్లి నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో రామ్ కుమార్ రెడ్డి మాట్లాడారు నాడు నెదురుమల్లి నల్లపరెడ్డి మధ్య రాజకీయ వైరమే కానీ వ్యక్తిగత వైరాలు కాదని ఆయన వెంట కోట వాకాడు చిట్టమూరు మండలాల వైసీపీ నాయకులు కార్యకర్తలు ఉంటారని తెలిపారు వాకాడు మండల జడ్పీటీసీ హై కేసు నమోదు చేయటం అన్యాయమన్నారు ప్రతినిధిగా సమస్యలు గుర్తించి మాట్లాడినందుకు వారి మీద కేసు పెట్టడంపై కూటమి ప్రభుత్వం అన్యాయాన్ని ప్రజలు గుర్తిస్తున్నారని తెలిపారు ఈ కార్యక్రమంలో నెదురుమల్లి హిమకుమార్ రెడ్డి జెడ్పీటీసీ రామకృష్ణ దేవారెడ్డి నాగూర్ రెడ్డి పాపారెడ్డి రాజశేఖర రెడ్డి శ్రీహరిరెడ్డి మధురెడ్డి షనీల్ కుమార్ రెడ్డి గూడూరు సుధాకర్ రెడ్డి కోట వాకాడు చిట్టమూరు వైసీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు నల్లపురెడ్డి ప్రసన్ కుమార్ రెడ్డి ఇంటి మీద జరిగిన దాడి హేయమైనది తీవ్రంగా ఖండిస్తున్నా రోజు ఇంటికి పోయి ఎనిమిదో తేదీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి రోజు ప్రోగ్రాం లాంచ్ ఉంటే మిథున్ రెడ్డి కూడా వచ్చారు ఆ రోజు రాత్రి ప్రోగ్రాం అయిన తర్వాత అందరం కలిసి ప్రసన్ కుమార్ రెడ్డి ఇంటికి పోవడం జరిగింది అంతకు ముందర రాత్రి జరిగిన దారి గురించి తెలుసుకుందామని ఇంట్లో ప్రతి వస్తువుని ధ్వంసం చేశారు టేబుల్ చైర్లు టీవీలు ఫ్రిడ్జ్లు బాత్రూంలో లో ఉన్న కమ్మౌండ్లు కిచెన్ లో ఉన్న వస్తువులు ప్రతిదాన్ని అసలు కోర్టులో ఉన్న కారును కూడా తిరగబెట్టి కాల్చడానికి కూడా రెడీ అయ్యారు ఆ సమయానికి వచ్చారు పోలీసులు అంటే పోలీసులు రావడానికి కూడా అంత టైం పట్టింది రొట్టెల పండుగ జరుగుతుంది కోర్టు దూరంలో పోలీసులు ఉండరు మొత్తం ఓ మూడు వేల పైన పోలీసులు ఉండరు వీడియోలో చూసాం అంటే చాలా తెలివిగా వచ్చి రాగానే సీసీటీవీలు పగలగొట్టడం ఉన్న రికార్డింగ్ బాక్స్ కూడా తీసుకుని పోయారు చాలా ప్లాంట్ గా పద్దతిగా ప్రసన్ కుమార్ రెడ్డిని అంతం చేయాలి అనే ఉద్దేశంతోనే వచ్చినట్టు చాలా స్పష్టంగా కనబడుతుంది అదృష్టవశాత్తు దేవుని దయ వల్ల ఆయన పని మీద బయటకు పోవడం జరిగింది ఆయన కానీ ఆయన కొడుకు కానీ అలా బతికేరు వారు అమ్మున్నారు నలుపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారి సతీమణి ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఆమె కూడా చెప్పింది ఇదే విషయం అబ్బయా గుర్తుందా పాత రోజులు కోటా వాకాడు నలుపురెడ్డి నెద్రమల్లి ఎన్నో మాటలు మాట్లాడుకునేవాళ్ళం కానీ మళ్ళా బయట కలిసినప్పుడు పలకరించుకునేవాళ్ళం పార్టీ పరంగా ఇష్యూస్ ఉన్నా ప్రజల కోసం మన వెంటుండే అభిమానుల కోసం మన ప్రజల కోసం ఫైట్ చేయడం జరిగేది కానీ ఇలాంటి దాడులు అనేది నెల్లూరు జిల్లాలోనే విల్ల చర్య ఎవరెవరు వచ్చారు అనేది ఇంట్లో ఉన్న సీసీటీవీలో పగలగొట్టిన బయట వాళ్ళు తీసిన ఫుటేజ్ ఉంది అది పోలీసులకు సమర్పించడం జరిగింది ఆ ఫుటేజ్ ప్రకారం తప్పకుండా ఎవరైతే ఈ దాడిలో పాల్గొన్నారో వాళ్లందరి మీద చర్యలు తీసుకోవాల్సిందని పోలీస్ శాఖకు రిక్వెస్ట్ చేస్తున్నాం కానీ అదొక ఆశ్చర్యకరకరమైన విషయం ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాల పోలీసులు వచ్చి వచ్చిన తర్వాత కూడా ఇంట్లోపల ఉన్న వాళ్ళని బయటకు తెరవారు వీడియోలో ఉంది అయినా ఎవరి మీద చర్యలు తీసుకోవాలా సుమోటోగా అసలు కేసు కట్టాల జరిగిన విషయాన్ని తెలియజేస్తూ వీడియో రికార్డింగ్ తో పాటు ప్రసన్ కుమార్ రెడ్డి గారు ఆయన కొడుకు రజత్ కుమార్ ఇద్దరు ఇచ్చారు కానీ ఇప్పటి వరకు స్పందనే లేదు అదే అంటే అసభ్య పదజాలన ఆడాడు ఎస్ దాన్ని నేను కూడా ఖండిస్తున్నా పర్సనల్ గా పోవటం తప్పే కానీ రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు అనేది ఉంటాయి ప్రజలు తీర్పిస్తారు ఫైనల్ గా కానీ అధికారం ఉంది కదా అని చెప్పి దాడి చేసిన వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోకపోవటం చాలా బాధాకరమైన విషయం పోలీసులు అందరికీ న్యాయం చేయాలి ప్రభుత్వానికి తొత్తులుగా మారకూడదని రిక్వెస్ట్ చేస్తున్నాం లీగల్ రికార్డ్స్ అనేది కూడా ఉంటుంది అంటే ఒక పీరియడ్ కూలింగ్ ఆఫ్ పీరియడ్ అంటారు ఆ పీరియడ్ అయిన తర్వాత పోలీసులు గారు యాక్షన్ తీసుకోకపోతే లీగల్ గా కోర్టు ద్వారా తప్పకుండా ఈ హేయమైన చర్యకు దిగిన వాళ్ళ మీద శిక్ష వాళ్ళు అనుభవించక తప్పదు పోలీసులు కూడా అప్పుడు కోర్టు ఆర్డర్ ప్రకారం చేయాల్సి వస్తుందని ఆ లీగల్ రికార్డ్స్ కూడా మేము పార్టీ తరఫున మేము సంసిద్దమై ఉన్నాం ఆ కోర్ట్స్ ఆ పద్దతి ప్రకారం కూడా పోతామని తెలియజేస్తున్నాం ఇంక రెండో విషయం రెండు రోజుల క్రితం మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లాకు రావడం జరిగింది అది వరకు నెల్లూరుకి వచ్చి గోవర్ధన్ రెడ్డి గారిని కలవాలంటే వారం రోజులు ప్రతి రోజు ఒక్కొక్క కారణం చెప్తూ హెలీప్యాడ్ కి పర్మిషన్ ఇవ్వకుండా విచ్చే జనం మీద ఆంక్షలు పెడుతూ నంబర్స్ అని చెబుతూ చిట్ట చివరికి కోర్టుకి వేసినందువల్ల ఒక్క రోజు ముందర జైలు దగ్గర ఎటు సరి చేయలేని ప్రాంతం అంటూ దాన్ని ఐడెంటిఫై చేసి ఇదిగో ఇది హెలిపాడ్ పెట్టుకోండి అని పథకాలు బటన్ నొక్కితే డబ్బులు పడతాయని కాదు ఆరోగ్యశ్రీ కింద ఎంత మంది ఎంత లబ్ది పొందారు ఇరవై ఐదు లక్షల వరకు రీంబర్స్మెంట్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు పోర్ట్లు ఇప్పుడు వచ్చి కూట ప్రభుత్వం రిబన్ కట్ చేస్తుంది నిన్ను చూసారా లేదు ఫోటో చూడండి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా టీచర్గా ఆయన రోజులు విద్యాశాఖ మంత్రి స్టూడెంట్ గా ఆయన రోజులు కానీ కూర్చుంది ఎక్కడ నాడు నేడు కింద ఆ స్కూల్ ఆ టేబుల్ ఆ బ్యాక్గ్రౌండ్ ఆ డాష్ బోర్డు ఇవన్నీ నాడు నేడు కింద తీర్చిదిద్దుబడిన స్కూల్ అది గవర్నమెంట్ స్కూల్ జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తాడు ఇన్ని సంస్కరణలకి ఇన్ని కొత్త పథకాలకి ప్రజల కోసం చేసిన మంచి పనులకి అవి కొనసాగించండి మెరుగుపరచండి కొత్తగా ఆలోచించండి ప్రజలకు మంచిది అప్పుడు ప్రజలు మనల్ని పొందుతారు ఈ విధంగా తప్పుడు కేసులు పెట్టి ఇది ఎల్లకాలం ఉండదు సాగదు మా ప్రజల కోసం మా నాయకుల కోసం మా క్యాడర్ కోసం మేము ఎప్పుడు ముందుండి పోరాడతాం ప్రజలు వెంటే ఉంటామని తెలియజేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజలనే నమ్ముకుంది ప్రజలు వెంటే నడుస్తుంది ప్రజల కోసం పోరాడుతుంది